ఓకే, రైట్. ఇక నమస్తే తెలంగాణ సంబంధించిన హెడ్లైన్స్ అనేది ఇక చూద్దాం. సర్కారుపై ఉద్యోగ జంగ్ సైరన్, ఇక డిఐ ఎప్పుడు, పిఆర్సి ఏది అన్నట్టు ఒక హెడ్లైన్ చూస్తాం. ఇక తెలంగాణ ఉద్యమం తర్వాత తొలిసారిగా ఉద్యోగ JAC ఏర్పాటు, చేతులు కలిపి నా రాష్ట్ర ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు 54 సంఘాల సంయుక్త ప్రకటన, హామీ అమలుకు డిమాండ్. ప్రధాన డిమాండ్లు ఇవి. ప్రధాన డిమాండ్లు: పీపీఎఫ్ రద్దు చేయాలి, పాత పెన్షన్ అమలు చేయాలి, 4 బకాయి డిఏ విడుదల చేయాలి, ఉద్యోగులందరికీ మొదటి తేదీనే జీతాలు ఇవ్వాలి, ఏకీకృత సర్వీస్ రూల్స్ అమలు చేయాలి, ఆదాయ పన్ను పరిమితిలోని కేంద్రంపై ఒత్తిడి తేవాలి, మెరుగైన ఫిట్మెంట్ పిఆర్సీ అమలు చేయాలి, కారుణ్య నియామకాలు చేపట్టాలి, రిటైర్ ఉద్యోగులు నిధులు తీసుకోవద్దు, అక్రమ కేసులు ఎత్తివేయాలి, తనిఖీ ఆపివేయాలి, కాంట్రాక్ట్ ఉద్యోగులకు క్రమబద్ధీకరించాలి, జియో 34 342ను పునరుద్ధరించాలి, విఆర్ఏలను తిరిగి రెవెన్యూ శాఖలోకి తేవాలి, పెన్షన్ల కోసం డాక్టరేట్ ఏర్పాటు చేయాలని వీళ్ళ డిమాండ్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ చూస్తున్నాం. ఇక ఉమ్మడి పాలనలో ఆత్మగౌరవం దక్కక విధి నిర్వహణలో అపహేళనలు, ద్వితీయ శ్రేణి పౌరులు అవమానాలు ఎదుర్కొన్న ఉద్యోగ తెలంగాణ మలిదశ పోరాటంలో ప్రధాన భూమిక పోషించారు. ఉద్యోగ సంఘాలన్నిటి ఏకం చేసి JAC ఏర్పడి రాజకీయ పార్టీలు సమానంగా ప్రతి ఒక్క రాష్ట్రం కోసం ఉద్యమించారు. పెన్ డౌన్లు, నల్లబాడ్జీలతో నిరసనలు కొనసాగించడమే కాకుండా సకల జనుల సమ్మె కీలక పాత్ర వహించారు. పోరాట ఫలితంగా ఆవిర్భవించింది తెలంగాణ. ఆదివారం చేపట్టిన కేసీఆర్ చరిత్ర ఎన్నడూ లేనంత ఉద్యోగాల 44% ఫిట్మెంట్ ఇచ్చి ఇతర డిమాండ్లను పరిష్కరించారు. 10 ఏళ్ల పాటు ఫ్రెండ్లీ గవర్నమెంట్తో స్వర్ణయుగాన్ని చూసిన ఉద్యోగులు గత ఎన్నికల్లో తమ హామీలని మర్చి కాంగ్రెస్ సర్కారు జంగ్ సైరన్ మోగించినందుకు సిద్ధమయ్యారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక 50,000 కోట్ల అప్పు కేవలం 8 నెలల్లో రేవంత్ తెచ్చింది 50,000 కోట్ల అప్పు. 60 ఏండ్ల ఉమ్మడి రాష్ట్రంలో అన్ని ప్రభుత్వాలు కలిసి మొత్తం 72,658 కోట్లు. ఇక తెలంగాణ కూడా శ్రీలంకను తయారైంది. ఇలా అప్పులు చేసుకుంటే పోతే ఎలా? ఇంకా సీఎం రేవంత్ ఒక్కడే 8 నెలల్లో చేసిన అప్పు 50,118 కోట్లు. నిమిషానికి అప్పు 14.5 లక్షలు, గంటకు 8.7 కోట్లు, రోజుకు 210 కోట్లు, నెలకు 6,264 కోట్లు. ఇదే ధోరణిలో కొనసాగితే 5 ఏళ్ళలో ముగిసే నాటికి కాంగ్రెస్ సర్కార్ చేసే అప్పు 3.75 లక్షల కోట్లు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక ఒక్క ప్రాజెక్టు లేదు, ప్రజా సంక్షేమం లేదు, రేవంత్ హయాంలో అప్పుల కుప్పలాగా తెలంగాణ తెచ్చిన అప్పుల పాటు పోతుంది తెలియని సందిగ్ధం, బీఆర్ఎస్ పాలనలో తెచ్చిన ప్రతిపాదన వినియోగం, మౌలిక సదుపాయాలు, వసతులు కల్పనకు సంక్షేమానికి పెద్దపీట, 10 ఏళ్ల గణనీయంగా పెరిగిన రాష్ట్ర సంపదన తలసరి జీఎస్టీని రాబడి అన్నిటికీ రాష్ట్రం టాప్లో ఉండేది అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ మనం చూస్తాం. ఇక గురుకులానికి పట్టిన దళిత విద్యార్థిని పాఠశాల 3వ అంతస్తు నుంచి పడిన బాలిక నడుముఖం గాయం, తమకు సంబంధం లేదని బాలిక తల్లితో లేఖ రాయించుకుంటున్న ప్రచారం. ములుగు గురుకులలో 9వ ఘటన, 9వ తరగతి విద్యార్థినిపై లైంగిక వేధింపులు, పాలకుర్తి గురుకులలో ఘటన, పాఠశాల వంట మనిషి అసభ్య ప్రవర్తన ప్రశ్నించిన ప్రిన్సిపాల్ నిర్లక్ష్యం సమాధానం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రాజన్న సిరిసిల్ల జిల్లా బొప్పాపూర్ గురుకుల విద్యార్థి అనిరుద్ తల్లిదండ్రులు పరామర్శించిన కేటీఆర్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక గురుకులలో మృత్యుఘోష, 8 నెలల్లో గురుకులలో 36 మంది చనిపోయారు, కుటుంబానికి ఉద్యోగం ఇచ్చి ఆదుకోవాలి కేటీఆర్. ఇక సర్కారు తల్లిదండ్రులకు గర్భశోకం, విద్యార్థులు సంరక్షణ బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నేతృత్వంలో కమిటీ వేస్తాం, గురుకులాల పనితీరు సూచనలు ఇస్తాం కేటీఆర్. పెద్దపూరు గురుకులంలో పాము కాటు చనిపోయిన అనిరుద్ కుటుంబాలకు పరామర్శించారు, ఆర్థిక సాయం చేశారు కేటీఆర్. ఇక్కడ ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తాం. ఇక ఇద్దరు రైతుల ఆత్మహత్యలు, నల్గొండ హనుమకొండ జిల్లాలో విషాదం, అప్పులు తీర్చలేక ఒకరు, వడ్డీలు కట్టలేక మరొకరు బలర్పణం అంటూ ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక అధికారం కోసం కాంగ్రెస్ అడ్డగోలు హామీలు, రైతులు భవిష్యత్తు నాశనం చేస్తున్నారు అన్నట్టు జేపీ కామెంట్ చేయడం అనేది ఇక్కడ జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో అనే సమాతకం, సంక్షేమం, అభివృద్ధి నడుమ సమతుల్యత, రాష్ట్రంలో మౌలిక సౌకర్యాలు మెరుగుపడ్డాయి, పెట్టుబడులు భారీగా వచ్చాయి, జయప్రకాష్ ఒక కామెంట్ అనేది చేశారు. ఇక ఇసుక లారీ 6,000 లంచం, లోడింగ్ పేరుతో మరో 1000 పని చేయని ఆన్లైన్ వ్యవస్థ, బాట్ సాఫ్ట్వేర్ అక్రమంగా బుకింగ్ అన్నట్టు ఒక హెడ్లైన్ చూస్తుంది. ఇక రేషన్ బియ్యం సరఫరాకు రైస్ ఏటీఎంలో ఒడిశాలో పైలట్ ప్రాజెక్టు, త్వరలో రాష్ట్రంలోనూ ఏటీఎంలు సన్నిహాలు చేస్తున్న ప్రభుత్వం, ఢిల్లీలో డీలర్లకు రహస్య శిక్షణ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇంకా చూస్తున్నాం. ఇక కట్టింది మేము కటింగ్ మీద క్రెడిట్ కొట్టేందుకు కాంగ్రెస్ అపసోహాలు, సీతారామ ప్రాజెక్టు 10 పైసలు పనైనా చేశారా? 7 నెలల పాలనలో భూసేకరణ చేసి కట్టిండ్రా? ఇంద్రసాగరు రీడిజైన్ చేసి సీతారామ నిర్మించాం, 67 టీఎంసీలు ఖమ్మం జిల్లా 2 పంటలకు నీళ్లు, 75 కోట్లతో 1.50 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నామంటున్న డిప్యూటీ సీఎం భట్టికి నోబెల్ ఇవ్వచ్చు, హరీష్ రావు ఎద్దేవా చేశాను అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక రాష్ట్రంలో హుండై కార్ల mega test centre, Warangal textile పార్కులో పెట్టుబడులు, తెలంగాణ దక్షిణ కొరియా కంపెనీల ఆసక్తి, కొరియన్ కంపెనీలతో సీఎం రేవంత్ బృందం భేటీ, అమెరికా నుంచి దక్షిణ కొరియా చేరుకున్న సీఎం, త్వరలో తెలంగాణ రానున్న ఎల్ఎస్ కంపెనీ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక రాహుల్కు ఒక సూటి ప్రశ్న, మేఘాపై ఎందుకు మెతక వైఖరి, 10 రోజులైనా సుంకిశాలపై చర్యలేవి, తెలంగాణలో మీ సర్కారు తీరు ఓకేనా, కాంగ్రెస్ అగ్రనేతకు కేటీఆర్ సూటి ప్రశ్న అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక్కడ న్యూస్ పేపర్లో చూస్తున్నాం. ఇక్కడ నమస్తే తెలంగాణ సంబంధించిన ఒక అప్డేట్ అనేది మనం చూస్తున్నాం. ఇక ఏసీబీకి చిక్కిన ఇరిగేషన్ ఏఈ, జనగామ జిల్లా గుడికుంట తాండాలో ప్రతి ఒక్క అధికారిగా విధులు, ఇంకా జీపీ బిల్లుల కోసం లంచం అడిగిన గోపాల్ రూపాయలు 6,000 తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీపీ అన్నట్టు ఒక హెడ్లైన్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక అసెన్ భూముల్లో వెంచర్, బహిరంగానే 100 ఫీట్ల రహదారుల నిర్మాణం, అసెన్ భూమి నుంచి అసెన్దారుల నుంచి 99 ఏళ్ల లీజు ఒప్పందం, కొందరు రైతుల నుంచి తక్కువ ధరకు కొనుగోలు. ఇక నోటీసులు ఇచ్చిన చేతులు దులుపుకున్న రెవెన్యూ శాఖ, తెర వెనుక ప్రభుత్వం పెద్దలు ఉన్నారన్న ప్రచారం, పీఓటీ కింద కొనుగోలు చేసేందుకు భారీ స్కామ్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక గని కార్మికులకు పిఎఫ్, కాంట్రాక్టు జేబుల్లోకి సింగరేణి కుంభకోణం, శ్రీరాంపూర్ ఓసీపీ కార్మికులు పిఎఫ్ ఎగవేత, ప్రసాద్ సుశీల్ హైటెక్ ప్రాజెక్టు మాయాజలం, 15 కోట్ల మేర కాంట్రాక్టు కార్మికులకు పిఎఫ్ మాయం, కొత్తగూడెం జీవీఆర్ ఓసీపీలోను ఇదే అతనితో పరోక్షంగా సహకరిస్తున్న సింగరేణి అధికారులు, 15 ఓసీలో వందల కోట్ల అక్రమాలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఇది నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. Okay, thank you for watching.